బాగున్నారా? ఈరోజు మనము ఎగ్ బిరియాని చేస్తాము. ఎగ్ బిరియాని చేసి చూపిస్తాను చూడండి. ఇది ఎలా తయారు చేస్తాను, అందుకు కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తాను. కొత్తిమీర పావు కప్పు, అలాగే పుదీనా, చూడండి మసాలా దినుసులు, హాఫ్ కప్పు పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఒక కప్పు రైస్తో చేస్తున్నాను ఈరోజు, దానికి సరిపడా తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఆనియన్స్ ఫోర్ ఆనియన్స్ తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే బాగా మంచి టేస్ట్గా వస్తుంది. సాల్ట్, గరం మసాలా, బిర్యానీ మసాలా, వీటన్నిటితోటి ఇప్పుడు చేస్తున్నాం చూడండి. ముందుగా మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో ఇప్పుడు మనము ఎగ్స్ వేసుకుందాము. ఎగ్స్ వేసుకొని చూడండి, ఇలా ఒక్కొక్క ఎగ్స్ ఇలా ఎగ్స్ వేసుకున్నాము. ఎగ్స్ వేసి ఎగ్స్ వేసిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసి వీటిని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా బ్రౌన్ కలర్కి వచ్చాయి చూడండి ఎగ్స్. ఇలా వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి తీసి మనం పక్కన పెట్టుకుందాం.
ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఆనియన్స్ వేగడానికి. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం. బాగా వేడెక్కాక ఇందులో ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ బాగా వేగాలి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడు బిర్యానీ టేస్ట్గా ఉంటుంది. ఇవి ఎంత వేగితే అంత టేస్టీగా వస్తుంది. కాబట్టి వీటిని మనము బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని ఇవి బాగా వేగనిద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. బాగా వేగిన తర్వాత ఇలా వేగుతున్నప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే ఆనియన్స్ కొద్దిగా త్వరగా మగ్గుతాయి. ఆనియన్స్ బిర్యానీ పిల్లలు ఇష్టంగా తింటారు. మా ఇంట్లో పిల్లలైతే ఎక్కువగా ఎప్పుడు అడుగుతూ ఉంటారు బిర్యానీ బిర్యానీ ఎగ్ బిర్యానీ కావాలని. బాగుంటుంది రెస్టారెంట్ స్టైల్లో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవి వేగనిద్దాం ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ లేక వచ్చేవి ఆనియన్స్. ఇలా బాగా వేగితే సూపర్ టేస్టీగా ఉంటుంది మనం తినేటప్పుడు. చూడండి, ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. ఇవి తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇది కొద్దిగా ప్రాసెస్, లెంతీ ప్రాసెస్. చేసినారంటే మాత్రం పిల్లలు ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఈ బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు వేసుకుందాము. తర్వాత ఇవి ఉన్నాయి కదండి మసాలావి, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, చూడండి ఇవన్నీ వేస్తున్నాను నేను. ఇవి వేసుకోండి. ఇవి వేసి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు మనము పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని వేయించుకున్నాము. బాగా వేగిన తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టుకొని పెరుగు వేసుకుందాం. ఎందుకంటే పెరుగు విరిగిపోతుంది కదా, సిమ్లో పెట్టుకున్నామంటే. నేను హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగుని కలుపుకున్న తర్వాత మీరు క్వాంటిటీని బట్టించి తీసుకోండి. నేను ఒక కప్పు రైస్కి ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. ఆనియన్స్ కూడా అంతే, మీరు క్వాంటిటీ పెంచుకునే కొద్దీ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇందులో ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం పుదీనా వేస్తాం. హైలో పెట్టుకున్నాను స్టవ్. ఇది వేగాలి కొద్దిగా. అది బాగా వేగితే వేగనిద్దాం. వేగిన తర్వాత కొన్ని ఆనియన్స్ నేను వేస్తాను చూడండి, అలానే వేసుకోండి బాగుంటుంది. కొద్దిగా పుదీనా లేయర్ లాగా వేస్తున్నాము చూడండి, కొంచెం కొత్తిమీర. ఇలా వేసిన తర్వాత ఇందులో ఇప్పుడు మనము రైస్ వేసుకుందాం. చూడండి, రైస్ని ఇలా లేయర్స్ లాగా వేసుకుందాం. ఇలా అంతా ఇలా స్ప్రెడ్ చేశారనుకోండి బాగుంటుంది. మళ్ళీ ఇందులో కొద్దిగా ఆనియన్స్, కొంచెం పుదీనా, పుదీనా కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి. వేసుకుంటే మంచిగా ఉంటుంది, బాగా టేస్టీగా వస్తుంది. వేసి మిగిలిన రైస్ అంతా ఇప్పుడు వేసేద్దాం. ఇలా వేసుకుంటే ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఎగ్స్ ఇలా పెట్టేసి ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇవన్నీ వేసేసుకుందాం. మిగిలినవన్నీ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి సిమ్లో పెట్టాము. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఒక కప్పుకి one and half cup water వేసుకోండి. అన్నం పొడి పొడిగా వస్తుంది. ఎక్కువ వేసుకున్నారనుకోండి ముద్ద ముద్ద అవుతుంది. ఇలా నేనైతే ఒక కప్పు ఒక గ్లాస్ రైస్కి one and half cup water వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు మనము సాల్ట్ ఇంకా కొద్దిగా వేసుకుందాం, టేస్ట్కి తగ్గట్టు. మనం కొద్ది కొద్దిగా వేసుకున్నాం కదా వేయించినప్పుడు. అలా చూడండి, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. కొంచెం కారం, స్పైసీగా తినేవాళ్ళు వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసుకుంటున్నాను.
ఇందులోకి మనం ఇప్పుడు గరం మసాలా ఉంది కదండి, గరం మసాలా బిర్యానీ మసాలా వేస్తున్నాను. గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా ఒక స్పూన్ వేద్దాము. బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేస్తాను. రెండు కలిపి వేసేస్తున్నాను. ఇలా వేసి ఇది అంతా ఒకే చోటు ఉంది, నేను ఊరికే అలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా చేసి ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేసుకుందాం కుక్కర్కి. చూడండి, కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేశాను. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి తర్వాత మీకు చూపిస్తాను. విజిల్స్ వచ్చేసాయి, ఆఫ్ చేశాను. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత బాగా అయిందో, బాగా పొడి పొడిగా వచ్చింది. ఇలా బాగా చేసుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి, కలర్ కూడా సూపర్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, రెస్టారెంట్ స్టైల్లో మాదిరిగా ఎంత బాగుంది కదా. దీన్ని మనం ఇప్పుడు రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. దీంతో తింటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, మీరు కూడా ట్రై చేయండి.